హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న లైట్ వెయిట్ నక్షి వర్క్ haram కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఇక్కడ చూపిస్తున్న విధంగా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా ఆల్ అన్ ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. మిస్ అవ్వకుండా నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఇది ఫస్ట్ డిజైన్ అండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి fifty one point eight fifty grams ఉందండి. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి. పికాక్ ఇంకా అమ్మవారి కాంబినేషన్లో వచ్చిందండి. ఫినిషింగ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, చాలా నీట్గా ఉంది. అండ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి. దీనికి పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ సైడ్స్ పికాక్స్ వస్తాయండి ఇలా. అండ్ పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి sixty seven point eight fourteen grams ఉందండి నెట్ వెయిట్. అండ్ మీరు స్టోర్కి వెళ్ళే ముందు మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది ఖచ్చితంగా క్యారీ చేయాలండి, సో that me shopping అనేది ఈజీగా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ వన్ అండి. పికాక్ ఇంకా కాసుల పేరు డిజైన్ వచ్చిందండి హారం మొత్తం. పైన అమ్మవార్లు వచ్చాయండి. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందండి. కింద బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి ఈ హారానికి. అండ్ దీని వెయిట్ వచ్చి sixty two point seven hundred grams ఉందండి నెట్ వెయిట్. అండ్ మీకు ఏదైనా ఐటెం నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నేను స్టార్టింగ్లో స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయినట్టయితే ఐటెం యొక్క డీటెయిల్స్ అనేవి చెప్తారు స్టోర్ వాళ్ళు. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. అమ్మవారు ఇంకా కాసుల పేరు డిజైన్ వచ్చిందండి హారం అంతా. చూడండి కాసుల వరకు ఎంత నీట్గా ఉందో, డిజైన్ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. అండ్ దీని వెయిట్ చెప్తే మీరు షాక్ అవుతారండి, చాలా తక్కువ వెయిట్లో వచ్చిందండి. Fifty three point eight thirty grams ఉందండి నెట్ వెయిట్. చూడండి, ఇంత తక్కువలో ఈ హారం అయితే చాలా గ్రాండ్ లుక్ ఉందండి. అండ్ ఫుల్గా ఇలా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ వన్ అండి. మోడల్స్ అనేవి సిమిలర్గా ఉన్నా కానీ వెయిట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఒక్కొక్క హారానికి. అండ్ ఇదైతే అమ్మవారు ఇంకా కాసుల పేరు డిజైన్లోనే వచ్చిందండి ఓవరాల్గా. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది. బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయండి ఈ హారానికి.
అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి sixty one point five fifty grams ఉందండి. చూడండి దగ్గర నుండి. లెఫ్ట్ సైడ్ది వచ్చి గ్రాస్ వెయిట్ అండి, రైట్ సైడ్ది వచ్చి నెట్ వెయిట్ అండి. ఓవరాల్ హారం వచ్చి ఇలా ఉంటుందండి, చూడండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. పికాక్ ఇంకా మ్యాంగో కాంబినేషన్లో వచ్చిందండి ఈ హారానికి. ఇప్పుడు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మీకు చాలా లైట్ వెయిట్లోనే వస్తాయండి. వేరే స్టోర్తో కంపేర్ చేసి చూస్తే ఇక్కడ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ లైట్ వెయిట్ కలెక్షన్ ఉంటుందండి. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందండి. బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయండి ఈ హారానికి. అండ్ అక్కడక్కడ స్టోన్స్ కూడా ఉన్నాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి sixty two point four ten grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఈ డిజైన్స్ అన్నీ కూడా చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. మీరు వెంటనే తీసుకోవచ్చు. అండ్ ఓవరాల్గా ఇలా ఉంటుంది హారం. అండ్ ఇది నెక్స్ట్ హారం అండి. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా కాసుల పేరు డిజైన్ వచ్చిందండి హారం మొత్తం. అండ్ అక్కడక్కడ స్టోన్స్ కూడా వచ్చాయండి. స్టోన్స్కి సపరేట్గా కాస్ట్ ఉంటుందండి. అండ్ వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉందండి వీళ్ళ దగ్గర. అండ్ దీని వెయిట్ వచ్చి sixty one point zero fifty grams ఉందండి నెట్ వెయిట్. ఓవరాల్గా హారం ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. చూడండి డిజైన్ ఎంత నీట్గా ఉందో. పికాక్ డిజైన్ వచ్చిందండి ఓవరాల్ హారం. అండ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయండి. అక్కడక్కడ స్టోన్స్ కూడా ఉన్నాయండి. లైట్ వెయిట్ హెవీ లుక్లో ఉందండి ఈ హారం అయితే. చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చి fifty two point nine thirty grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఫుల్గా ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఎల్లో పాలిష్ గోల్డ్లో వచ్చిందండి ఈ హారం. అండ్ లక్ష్మీదేవి కాసుల పేరు డిజైన్ వచ్చిందండి హారం మొత్తం. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది లక్ష్మీదేవి అమ్మవారితో. గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి ఈ హారానికి. అండ్ దీని వెయిట్ వచ్చి fifty two point five twenty grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఓవరాల్గా హారం ఇలా ఉంటుంది కంప్లీట్గా చూడండి. అండ్ ఇది లాస్ట్ డిజైన్ అండి. ఇది కూడా లక్ష్మీదేవి కాసుల పేరు డిజైన్ వచ్చిందండి ఈ హారానికి, చూడండి దగ్గర నుండి. అండ్ అక్కడక్కడ స్టోన్స్ కూడా వచ్చాయండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది లక్ష్మీదేవి అమ్మవారితో. బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయండి ఈ హారానికి. అండ్ దీని వెయిట్ వచ్చి sixty point two ten grams ఉందండి నెట్ వెయిట్.
అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అంతే ఈ వీడియో. బాయ్.